ఇమీడియట్గా కుక్క వెనకాల వచ్చేయడం మొదలు పెడుతుందండి. ఆక్సిటోసిన్ రిలీజ్ అయిపోతుంది. శ్రీకృష్ణుడు ఫ్లూట్ వాయిస్తూ ఉంటాడు, ఆవులు అక్కడ పాలు ఇచ్చేస్తూ ఉంటాయి. కుక్కని ఎలా పాంపర్ చేస్తే నీ వెనకాల అచ్చు కుక్కలాగా వస్తుందో, ఆవుని లక్ష్మి బాగున్నావు అంటే అంటది పల్లెటూరులో. That is oxytocin. నమ్మకం, ట్రస్ట్, ఆత్మీయత, ప్రేమ, టచ్, ఈ నాలుగంటి వల్ల ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుందండి. భార్యాభర్తల మధ్య నమ్మకం ఉంటేనే ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది. నా కొడుకు, అమ్మ చూడండి కొడుకుని పట్టుకున్న బంగారు కన్నా బుజ్జమ్మ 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 అంటది, గుట్ల గుట్ల ఆక్సిటోసిన్ రిలీజ్ అయిపోతుంది అంతే. అమ్మ కొడుకుల మధ్య ఉన్న బంధం వల్ల ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది. అదే బంధం తండ్రి కొడుకుల మధ్య ఎందుకు ఉండదు? Because మా నాన్న అంతే బరదంటాడు. అదే కూతురు అయితే తండ్రిని పట్టుకుని నాన్న అని వచ్చేస్తుంది, అమ్మని పట్టుకుని మా mom is a nagging woman అని చెప్తుంది. రోజు నాకు ఫోన్లో ఇలాగే ఉంటాయి, మా mom is a nagging woman అంటారు. అమ్మాయిలేమో నాన్నకి, అబ్బాయిలేమో అమ్మలకి అటాచ్ అవుతాడు. సేమ్ బంధం, ఆత్మీయత, అనురాగం అమ్మమ్మలు కావచ్చు, నాయనమ్మలు కావచ్చు, అక్కలు కావచ్చు, మూడు పిల్లలు కావచ్చు, పక్కింటోడు కావచ్చు, ఎదురింటోడు కావచ్చు, hug, T T T, touch, talk, time, ఈ మూడు ఉంటే ఆక్సిజన్ రిలీజ్ అయితే ఉంటుందబ్బా. ఎంత అనుభూతితోటి ప్రేమతత్వాన్ని నేర్పింది శ్రీకృష్ణుడు. ఎప్పుడూ నవ్వుతూ లవ్వుతూ హాయిగా ఉండడానికి కారణం ఏంటంటే ఆ కెమికలే. ఈ కెమికల్ లోపించింది. భార్యాభర్తలు ఎప్పుడు కూడా తిట్టుకుంటూనే ఉంటారు, అత్త కోడలు ఎప్పుడు కూడా తిట్టుకుంటూనే ఉంటారు, మోడు పిల్లలు ఎప్పుడు దెబ్బలాడుకుంటూనే ఉంటారు, ఆఫీసులో సబార్డినేట్ ఎప్పుడు కూడా నెగిటివ్గానే ఉంటారు. ట్రస్ట్ ఉండదండి. మిస్ట్రస్ట్ ఎక్కడ ఉందో అక్కడ, అపనమ్మకం ఎక్కడ ఉందో ఆక్సిటోసిన్ అక్కడ రిలీజ్ అవ్వదు. ఎక్కడ నమ్మకం ఉందో, ఎక్కడ వాత్సల్యం ఉందో, ఎక్కడ ప్రేమ ఉందో ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది. ఆక్సిటోసిన్ రిలీజ్ అయితే చాలు, తప్పు చేసినా సరే దిద్దుకోగల శక్తి వస్తుందండి. ఎక్కడైతే అది లేదో అక్కడే మీకు గొడవలు వస్తుంటాయి. ఈ గొడవలు రావడానికి కూడా కారణం ఆక్సిటోసిన్. కాబట్టి చూడండి, గుంపుగా ఉన్నాయి ఆవులు, గేదెలు, లేదంటే మరొకటి ఇంకోటి గొర్రెలు. అది ఈ గుంపులో ఉన్నప్పుడు నమ్మకం ఉన్నది, ఇది నా గుంపు, నా సమూహం. అందుకే కమ్యూనిటీస్, గేటెడ్ కమ్యూనిటీస్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, లేదంటే క్యాస్ట్స్ పరమైన కమ్యూనిటీస్ కావచ్చు, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ కావచ్చు, లేదంటే స్టూడెంట్ ఫెడరేషన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ is ఒక కమ్యూనిటీగా ఉన్నప్పుడు నాకు సపోర్టు, నాకు ఒక భద్రతాపరమైన వాతావరణం ఉన్నాను అనేటప్పటికి ఇమీడియట్గా అగైన్ మళ్ళీ ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుందండి. అటువంటి పరిస్థితులు ఎంతమందికి ఉన్నాయో చెప్పండి ఇప్పుడు. కాబట్టే.